ఫ్రీగా ఇరవై వేల ఆర్థిక సహాయ పథకం గురించి ప్రజల్లో సరైనటువంటి అవగాహన లేకపోవటం వల్ల వేల మంది అర్హతలున్నప్పటికీ కూడా ఈ పథకం క్రింద బెనిఫిట్ అనేది పొందలేకపోతున్నారు. మీకు నిజమైనటువంటి అర్హతలుంటే మీకు రావలసినటువంటి ఇరవై వేలు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోవద్దు. ఈ వీడియోలో మీకు కుటుంబం కష్టకాలంలో ఉన్నప్పుడు తోడుగా నిలిచేటటువంటి జాతీయ కుటుంబ ప్రయోజన పథకం, అదే నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ప్రజెంట్ చేస్తాను. అయితే welcome back Mana finance factory. ఈ పథకం పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక భరోసా అందించడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం. ఈ పథకం ప్రకారం ఇరవై వేల రూపాయలు ఒకేసారి బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. అంటే కుటుంబ పెద్ద దురదృష్టం కొద్దీ ప్రమాదవశాత్తు కానీ లేక సహజంగా కానీ మరణిస్తే ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవటం కోసం ఈ విధంగా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. దీని గురించి చాలామందికి తెలియదు. తెలియకపోవటం వల్ల, అవగాహన లేకపోవటం వల్ల దీని గురించి ఉపయోగించుకోలేకపోతున్నారు. అయితే కుటుంబ పెద్ద పద్దెనిమిది నుండి అరవై ఏళ్ల మధ్య వయసు కలిగి ఉండాలి. మరణం అనేది సహజ మరణమైనా కావచ్చు, లేక దురదృష్ట కొద్దీ యాక్సిడెంట్ ద్వారా కానీ కావచ్చు. ఎలాంటి మరణం సంభవించినప్పటికీ కూడా ఆ కుటుంబానికి ఆర్థికంగా ఇరవై వేల రూపాయలు ఒకేసారి బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. అలాంటి పథకాన్ని అర్హతలేంటో ఒకసారి చూద్దాం. ఈ పథకం క్రింద లబ్ధి పొందాలి అంటే ఆ ఫ్యామిలీకి తెల్ల రేషన్ కార్డ్ అనేది ఉండాలి. రెండోది, కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు మరణ ధృవీకరణ పత్రం, అదే డెత్ సర్టిఫికేట్ అనేది పంచాయతీలో కానీ మున్సిపాలిటీలో కానీ తీసుకోవాలి. ఇక మూడో పాయింట్ ఏంటంటే వ్యక్తి మరణించిన రోజు నుంచి రెండు సంవత్సరాల లోపు అప్లై చేసుకోవలసి ఉంటుంది. రెండు సంవత్సరాల లోపు అప్లై చేసుకోవలసి ఉంటుంది. ఇక అప్లై చేసుకోవటానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. ముందు తెల్ల రేషన్ కార్డు, రెండోది ఏంటంటే మరణ ధృవీకరణ పత్రం, దాన్నే డెత్ సర్టిఫికేట్ అంటాం. ఆ తర్వాత చనిపోయిన వ్యక్తి యొక్క ఆధార్ కార్డ్. అంతేకాకుండా ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవరైతే ఈ ఈ పథకం నుంచి బెనిఫిట్ పొందాలి అనుకుంటున్నారో, ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్. ఎవరు అప్లై చేసుకోవచ్చు? ఒకవేళ కుటుంబ పెద్ద మగవాడు అయితే అతను చనిపోతే అతని భార్య అప్లై చేయవచ్చు. భార్య లేకపోయినా పిల్లలు గర్ల్ ఆర్ బాయ్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ అప్లై చేసుకునే దాంట్లో ముందుగా భార్యకి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. భార్య లేకపోయినా పిల్లలు అప్లై చేయవచ్చు. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు రక్త సంబంధీకులు అయి ఉండాలి.
ఆ తర్వాత వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ కూడా ఇక్కడ మనం ఈ అవసరమైనటువంటి పత్రాలు డాక్యుమెంట్స్లో మనం ఇవ్వవలసి ఉంటుంది. సో అంతేకాకుండా ఎవరి అకౌంట్లో అయితే ఈ ఇరవై వేల రూపాయలు డిపాజిట్ అవ్వాలో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ యొక్క డీటెయిల్స్ ఇవ్వాలి. దాంతోపాటు మీ అకౌంట్లో మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీ యొక్క యాక్టివ్ మొబైల్ నెంబర్ కూడా అవసరం ఉంటుంది. ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అనేవి కావాలి. నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలి? అప్లై చేసుకోవటం అనేది రెండు రకాలుగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్లో, రెండోది ఆఫ్లైన్లో. ఆన్లైన్లో కన్నా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవటం మంచి పద్ధతిగా ఉంది. ఎందుకంటే ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే మీరు ఉమంగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉమంగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకో ఉంటు చేసుకొని దాని ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు ఆఫ్లైన్లో కనుక అప్లై చేసుకోవాలి అనుకుంటే మీకు ముందుగా మీ యొక్క సచివాలయానికి వెళ్ళి ఒక ఫామ్ అనేది ఇస్తారు. ఆ ఫామ్ని ఫిల్ చేసి ఇందాక నేను లిస్ట్ అవుట్ చేసినటువంటి అన్ని డాక్యుమెంట్స్ని అటాచ్ చేసి అక్కడ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ని మొదలు పెట్టవలసి ఉంటుంది. అది మీ తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ నుంచి అది మీకు సెర్ఫ్ అధికారుల దగ్గరకు చేరుతుంది. సెర్ఫ్ అధికారులు దాన్ని పరిశీలించిన తర్వాత నిజంగా అర్హత గనక కరెక్ట్గా ఉన్నట్లయితే మీ యొక్క అకౌంట్లో ఒకేసారి ఇరవై వేల రూపాయలు డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి మీరు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అంటే మీరు మీ సచివాలయం నుంచి మొదలు పెట్టాలి. ఆ తర్వాత తహసీల్దార్ దగ్గరికి వెళ్తుంది, తహసీల్దార్ దగ్గర నుంచి సెర్ఫ్ అధికారుల దగ్గరికి వెళ్తుంది. ఫైనల్గా సెర్ఫ్ అధికారులు ఈ పథకానికి సంబంధించినటువంటి నిధులను మంజూరు చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మనం సెర్ఫ్ అధికారులకి అప్లై చేసుకోలేం. సో కాబట్టి ఈ విధంగా అప్లై చేసుకోవాలి. రెండోది, మీరు సచివాలయంలో అప్లై చేసుకున్నప్పుడు మీకు ఒక రిఫరెన్స్ నెంబర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ రిఫరెన్స్ నెంబర్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ విధంగా ఈ పథకానికి సంబంధించి ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఇరవై వేల రూపాయలు డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇది నిజంగా ఫ్యామిలీ కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి కొంతకాలం ఆర్థికంగా ఆదుకోవటం కోసం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఒక మానవతా సహాయ పథకం. ఈ పథకానికి సంబంధించి మీకు నిజమైనటువంటి అర్హతలు ఉంటే ఇమీడియట్లీగా అప్లై చేయండి. మరో మాట ఏంటంటే వ్యక్తి సహజంగా మరణించిన లేక అసహజంగా మరణించిన అర్హులే. అయితే ఒకే ఒక కండిషన్ ఏంటంటే మీరు ఈ పథకానికి అప్లై చేయాలంటే వ్యక్తి మరణించిన రోజు నుంచి రెండు సంవత్సరాల లోపు అప్లై చేయవలసి ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా మీరు కనుక ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. అంతేకాకుండా దయచేసి ఒక హైప్ని కొట్టండి. Thank you.